ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఎలాగైనా కేసీఆర్ మీద మాట్లాడాలి, కేసీఆర్ దుమ్మేయాలి, కేసీఆర్ మీద బురద చల్లాలి, కేసీఆర్ బద్నాం చేయాలి, పబ్బం గడుపుకోవాలనే ఆలోచనతోని మరి అనవసరమైన విషయాల్లో కేసీఆర్ గారిని నిరూపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాళేశ్వరం కమిషన్ అనేది దాదాపు రెండు సంవత్సరాలు పనిచేసి ఎంత ప్రయత్నం చేసినా దాంట్లో ఏం పెద్దగా లొసుగులు దొరకలేదు. మరి దీనిలో ఏం లేదు, మన ఇజ్జత్ పోయేటట్టుందని ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కేసీఆర్ గారిని ఎట్లయినా ఏదైనా రకంగా ఇబ్బంది పెట్టే ఆలోచనతోని ఈ కేసును సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇది మామూలుగా కేసు కాదు, ఇది ఇది ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. మళ్ళీ తెలంగాణ ముంచే కుట్ర ఇది. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు సిబిఐకి కేసు అప్పచెప్పడం జరిగింది. ఒక్కరోజు ముందు కూడా సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ సిబిఐలు, ఈడీలు అన్నిటి అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ జేబీ సంస్థలు, వారితో ఏం కాదని మాట్లాడినా రేవంత్ రెడ్డి గారు మరి రాత్రికి రాత్రి ఏం జరిగింది, ఏం కుట్ర జరిగింది మరి మరుసటి రోజే సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. గోదావరి జలాలంటే అంటే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా ముంచేసి కిందికి బంగచర్లకు కానీ ఆంధ్రకు నీళ్ళు ఇవ్వడానికి ఈ రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, బీజేపీ కలిసి చేసే కుట్ర అనేది అందరూ అర్థం చేసుకోవాలి.
కిరణ్ కొద్దిగా వెనకాల, వెనక వెనక వెనకాలన్నా అన్నా, కింది కింది కొద్దిగా డౌన్ చేయి, నీకు హైట్ ఎక్కువ.
ఎన్నో కుట్రలు అధిగమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణను మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ మా నీళ్లు మాకు కావాలనే నిదానాన్ని అమలు చేస్తూ మరి ప్రాజెక్టులన్నీ కట్టి నీళ్ళని నిలుపుకొని నిలిపి ఈ ప్రాంతాన్ని సస్యం చేయడానికి నిర్ణయం తీసుకొని మరి అక్కడ కాళేశ్వరం స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది, కంప్లీట్ దశలో ఉంది. మరి ఇవన్నీ చేసుకుంటే మరి ఎట్లా తెలంగాణ బాగుపడేటట్టున్నది, మరి కిందికి నీళ్లు పోయేటట్టు లేవనే ఆలోచనతోని మన నీళ్లు వాళ్ళు కొట్టుకుపోవడానికే ఈ కుట్రలు చేయడం జరుగుతూ ఉంది. మరి మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని తమాషాలు చేసినా, ఎన్ని కమిషన్లు చేసినా, ఈ సిబిఐలు ఈడీలు ఏమున్నా ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి ఏమి కూడా ఏం చేయలేవు. తెలంగాణ ప్రజల కొరకు, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పుట్టిన పార్టీ ఇది. తెలంగాణ ప్రజల కొరకే పనిచేస్తున్న పార్టీ. తెలంగాణ భవిష్యత్తులో కూడా ఇప్పటికే దేశంలో ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా పది సంవత్సరాలు తీర్చిదిద్దిన పార్టీ. మరి భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ప్రజలను కాపాడడానికి అన్ని వేళలా ఈ ప్రజలకు అండగా ఉంటాం బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారికి మేము అందరూ అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది. మరి మనందరం చూసినాం, డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు డెబ్బై సంవత్సరాలు దాదాపు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. యాభై సంవత్సరాల అధికారంలో ఉంటే కనీసం మౌలిక సదుపాయాలు ప్రజలకు కావాల్సినవి, తాగునీళ్లు, కరెంటు, రోడ్లు,
అన్నా నువ్వు మీది కంటున్నావు.
బీదలకు సంక్షేమ పథకాలు మినిమం కూడా అమలు చేయని దద్దమ్మలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. కనీసం తాగడానికి నీళ్ళు లేకుంటుండే. తెలంగాణ ప్రభుత్వం మా ప్రభుత్వం రాకంటే ముందు ఇదే జడ్చర్ల పట్టణంలో పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేది. ఏ గల్లీకి వెళ్ళినా బిందెలతో ధర్నాలు నడుస్తా ఉండే. ఎండాకాలం వస్తే ట్యాంకర్లతో నీళ్లు పట్టే పరిస్థితి. ఏ గ్రామానికి వెళ్ళినా గ్రామాల్లో నీళ్లు లేవు, బోర్లు ఎండిపోయి మోటార్లు కాలిపోయి భయంకర పరిస్థితి ఉండేది. మరి అటువంటిది మిషన్ భగీరథ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి పట్టణానికి, ప్రతి గ్రామానికి, ప్రతి తాండాకు కూడా నీళ్లు అందించిన ఘనత కేసీఆర్ గారిది. ముఖ్యంగా వ్యవసాయ రంగం, వ్యవసాయదారులకు ఒక సువర్ణాక్షరంతో లిఖించగా కార్యక్రమం పది సంవత్సరాలు స్వర్ణయుగం. ఈ పది సంవత్సరాల్లో వ్యవసాయ రంగానికి కేసీఆర్ ఇచ్చిన అండతోని రైతులంగా సంతోషంగా ఉన్నారు. అప్పులను చేరిపోయినాయి. మరి వాళ్ళందరూ కూడా హాయిగా బతుకున్న సమయంలో మళ్ళీ దద్దమ్మ ప్రభుత్వాన్ని మోసపోయి ప్రజలు ఎన్నుకున్నారు. ఇలా అన్ని రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి రైతులకు అందించి అన్ని అన్ని అందించడం జరిగింది. సాగునీరు ఇవ్వడం జరిగింది, కరెంట్ ఇవ్వడం జరిగింది, పెట్టుబడికి రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు చనిపోతే రైతు బీమా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎన్నో ఇంకో మంది ఎనిమిది లక్షల కోట్లు ఒకే వేదిక మీద. అంటే వాళ్ళకి ఏం లేదు, కేవలం ఏడు లక్షలు ఎనిమిది లక్షలు మాట్లాడి బద్నాం చేయాలని ప్రయత్నం చేసిండ్రు. మొన్న క్లియర్ గా అది తేలిపోయింది. పార్లమెంటులోనే బీజేపీ ఎంపీ అడిగిన ప్రశ్నకు జవాబుగా ఈ సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు కేవలం రెండు కోట్ల రెండు లక్షల ఎనభై వేల కోట్లు మాత్రమే అని డిక్లేర్ చేయడం జరిగింది. రెండు లక్షల ఎనభై వేల కోట్లు మాత్రమే పది సంవత్సరాలు చేయడం జరిగిందని పార్లమెంటులో డిక్లేర్ చేయడం జరిగింది. అదే ఈ రెండు సంవత్సరాలు ఇరవై నెలల్లోనే రెండు లక్షల ఇరవై కోట్లు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేయడం జరిగింది. మరి అది తేలిపోయింది. ఇక కాళేశ్వరం అవినీతి అవినీతి ఎవరు చూసినా కింద నుంచి మీద నోటి పాఠం పట్టింది, లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు. వాడి కార్యకర్త అదే మాట్లాడతాడు, ఎమ్మెల్యే అదే మాట్లాడతాడు, ముఖ్యమంత్రి అదే మాట్లాడతాడు, రాహుల్ గాంధీ చూడప్పుడు లక్ష కోట్లు అని మాట్లాడిపోయింది. సిగ్గు శరం ఉండాలి వాళ్ళకు. సాక్షాత్తు రేవంత్ రెడ్డి మామగారైన పద్మారెడ్డి గారు క్లియర్ గా చెప్పిన ఒక విలేకరు అడిగితే కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగిందంటారు, దాన్ని ఏంటంటే అరే తుష్ అన్నాడు, ఇదేంద్ర అబ్బాయి జోక్, అది కామెడీగా తీసుకొని అది లక్ష కోట్లే కాలే, ప్రాజెక్టుకు ఏమే లక్ష కోట్లు కానప్పుడు లక్ష కోట్లు ఎట్లా దాంట్లో అవినీతి జరుగుతుందని మరి ఆ రోజు జయప జయకా పద్మారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఈ రకంగా సిగ్గు శరం లేకుండా ఇంకా అదే మాట్లాడుతున్నారు, ఇంకా లక్ష కోట్లు లక్ష కోట్లు మాట్లాడుతున్నారు. అరే బాబు అయ్యా బాధ ఏందో యూరియా ఎందుకు ఇస్తలేడని మాట్లాడుతున్నారు. నిజంగా ఈ మాటలు వింటూ నిన్న మేము మామనారు కలెక్టర్ని కలుద్దాం యూరియా గురించి మాట్లాడని పోయినాం. నేను శ్రీనివాస్ గౌడ్, ఆల వెంకటేశ్వర రెడ్డి పోతుండే అంబేద్కర్ చౌరస్తాలో రైతులు ధర్నా చేస్తున్నారు. మేము అక్కడికి వెళ్ళినాం. ఏందయ్యా పరిస్థితి అంటే రైతులందరూ చెప్తా ఉన్నారు, సార్ పదిహేను రోజులు అయింది తిప్పుతా ఉన్నారు, తిరుగుతా ఉన్నాం తిరుగుతా ఉన్నాం, తెల్లవారు మళ్ళీ ఈ రోజు వస్తాయంటే తెల్లవారు నాలుగు గంటలకు వచ్చాడు వెయిట్ చేస్తున్నాం, ఇప్పటి వరకు ఎవరు లేడని మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఒకటొకటి వింటే అయితే నిజంగా భయంకరం. ఆ బతుకు వేస్ట్.
ఫోన్ వస్తుంది.
ఆన చూస్తే భూతపూర్వ ధర్నా నడుస్తున్నది. ఈ రోజు నేను శ్రీశైలం నుంచి వచ్చిన ఉదయం ఆ డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన అచ్చంపేటలో, నార్కన్ల, బింజపల్లి, తిమ్మాయిపేట ఏడ చూసినా ఆగ్రో సెంటర్ రైతులు భారం తీరరు. వారి ముఖ్యమంత్రి చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు, అసలు ఈరోజు కొడతనే లేదు, ఇదంతా డ్రామా చేస్తున్నారు, రైతులు అనవసరంగా ధర్నాలు చేస్తున్నారు, కొడతనే లేదని మాట్లాడుతారు సిగ్గుశరం లేకుండా. మరి కొడతనే లేనప్పుడు ఈ పరిస్థితి ఏంటి, ఈ కథ ఏంటి? నిన్న జేడీఏ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. ఏమైనా మరి మీ మంత్రి చెప్తాడు ఉందా యూరియా అంటే, లేదు సార్ యూరియా వారం పది రోజులైంది యూరియా వస్తలేదు, రేపు వచ్చే అవకాశం ఉంది సార్, రేపు ఇస్తామని మాట్లాడడం జరిగింది. అధికారులు ఈ రకంగా మాట్లాడతారు, గ్రౌండ్ రోడ్ ఈ ఈ రకంగా ఉంది, ప్రభుత్వం ఆ రకంగా మాట్లాడుతా ఉన్నది. నిజంగా ఇది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం.
ఏమి చేతగాక ఏం చేయలేక ఇదే పది సంవత్సరాల్లో ప్రతి ఒక్కటి ఏ రైతు ఇదే మాట, అయ్యా మేము ఆటో ఇచ్చి పంపిస్తారు, హీరో వచ్చేది మాకు పది సంవత్సరాలు మాకు ఏమి ఇబ్బంది లేకుండే ఈ చేతగాని సౌటలు వచ్చినా కానీ జరుగుతా ఉందని ప్రతి రైతు మాట్లాడుతా ఉన్నాడు. మరి ఎవరికి ఏదైనా అడ్మిషన్ సాధన అయితే లేదు వాళ్ళకి. ఇంకా భయంకరమైందంటే మరి యూరియా కొరత లేదని ముఖ్యమంత్రి గారు మంత్రులు మాట్లాడుతున్నారంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఎంత భయంకరంగా చూడాలి.
చెప్పండి. నమస్తే, ధర్నాలో ఒక పది నిమిషాలు.